దక్షిణాది మరో హీరో రాజకీయ పార్టీ ఏర్పాటు దాదాపు ఖాయమైనట్టే. తమిళనాట మరో సినీ హీరో రాజకీయాల్లోకి ఎంటర్ అవుతున్నట్టే. ఫ్యాన్స్ మీట్ లో చివరి రోజున రజనీకాంత్ మాట్లాడిన తీరు అభిప్రాయాలను కలిగిస్తుంది. రాజకీయాలు మాటెత్తగానే వేలు పైకి చూపుతూ వస్తున్న రాజకీయ ఇప్పుడు అందుకు ప్లాట్ఫామ్ ను ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఫ్యాన్స్ మీట్ తో పాటు బేస్మెంట్ కూడా ఏర్పాటు చేసుకొని రజనీ రాజకీయాల వైపు వడివడిగా అడుగులు వేస్తున్నాడు. ఫ్యాన్స్ మీట్ లో తొలి రోజు దేవుడు ఆశిస్తే అని వ్యాఖ్యానించిన రజనీ ఇప్పుడు తన ప్రాంతీయం గురించి స్పందించేంతగా వచ్చాడు. తన కర్ణాటకలో 23 సంవత్సరాలు ఉన్నానని, తమిళనాడులో 44 సంవత్సరాలు నుంచి ఉంటున్నానని, తను ఎన్నడూ తమిళనేనని వ్యాఖ్యానించాడు. తద్వారా రేపు రాజకీయాల్లోకి వచ్చాక తనపై ప్రాంతీయ ముద్ర పడకుండా కన్నడగు మరాఠీ అనకుండా తమల్ని తమిళనాడే అని సాంకేతికాలు ఇచ్చాడు రజనీకాంత్. నన్ను తమిళుడు కాదన్నా అనే మాట అభిమానులు సెంటిమెంట్ గా రగల్చరాదు రజనీకాంత్ అర్థం. అసలు విషయం ఏమిటంటే రజనీ వడివడిగా ముందుకు వెళ్దామనే ప్రణాళికతో ఉన్నాడని, ఇప్పటికిప్పుడు వచ్చి తొందరలేదని, వచ్చేసారి తమిళనాడులో జరిగే అసెంబ్లీ ఎన్నికలు రజనీ లక్ష్యంగా చేసుకున్నట్టు కనిపిస్తున్నాడు. ఎలాగో తమిళనాట రాజకీయ శూన్యత ఉంది. అన్నా డిఎంకే పతనావస్థలో కొట్టుమిట్టాడుతుంది. ఎన్నికల నాటికి ఆ పార్టీపై మరింత వ్యతిరేక భావం ఏర్పడుతుంది. సో డిఎంకే రంగంలో ఉంటుంది. రజనీ ఆ పార్టీతో అమీతుమీ దిగే అవకాశాలు ఉన్నాయి.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే కానీ చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుందే.